ఒక ప్రాణమే పోయినటువంటి పరిస్థితి కాబట్టి జరిగిపోయింది జరిగిపోయింది, జరిగిపోయింది జరిగిపోయింది. మీరు మనసులో ఎటువంటి కక్ష పెట్టుకోవద్దు. అది అలా కక్ష కనుక మనం మన మనసులో పెట్టుకుంటే అది మనకే నష్టం కలుగుతుంది. ఇది జరిగినటువంటి ఇన్సిడెంట్కి పోలీస్ శాఖ ఉంది, పోలీస్ శాఖ వాళ్ళు చూసుకుంటారు. దానికి సంబంధించి వాళ్ళు చట్టపరంగా జరిగేటటువంటి దానికి వాళ్ళు చర్య తీసుకుంటారు. కాబట్టి మీరు ఇంకా ఈ మనసులో ఎటువంటి భేదాభిప్రాయాలు ఇంకా లేకుండా మీరందరూ కూడా ఒకే కుటుంబం అంటున్నారు కాబట్టి ఒకసారి మీరు మళ్ళీ ఒకసారి మాట్లాడుకుని అందరూ కూడా సౌఖ్యంగా అందరూ కూడా కలిసిమెలిసి బతికేలాగా మీరు నిర్ణయం తీసుకోండి. ఒకే ఫ్యామిలీ అంటున్నారు కాబట్టి, కొన్ని వేరే ఫ్యామిలీ అనుకుంటే వేరే ఏదో అనుకోవచ్చు. ఒకే ఫ్యామిలీ, ఒకే కుటుంబం, ఎక్కడో ఒకటే బీజం నుంచి వచ్చినటువంటి మీ వేర్లు ఇదంతా కూడా అంతే కదా. ఒక తల్లి చెట్టుకి వచ్చినటువంటి వేర్లు ఇదంతా కూడా మీరందరూ కూడా. సో చైతన్యం మీరు గ్రామంలో చదువుకున్నటువంటి వాళ్ళు చైతన్యం చేయండి. వీలైతే మీరు ఈ చైతన్యం చేయడానికి మనకి కొన్ని సంఘాలు ఉన్నాయి. మీరు అప్రోచ్ చేస్తే వాళ్ళు వచ్చి కొన్ని చైతన్యం చేసే కార్యక్రమాలు కూడా చేద్దాము.
చేయాలండి. ఒకసారి ఇదంతా అయిపోయిన తర్వాత
తీసుకొస్తాం.
అదే మాట్లాడాము ఇప్పుడు. పంచాయతీ పెద్దల పరంగా సంప్రదింపులు చేసి ఏదో ఒక డేట్ ఫిక్స్ చేసి
డేట్ ఫిక్స్ చేయండి, మేము వస్తాము వచ్చి.
తప్పకుండా మేము మా సంఘం తరఫున తప్పకుండా ఏదో ఒక రోజు మీరు చెప్తే వస్తాము, మాట్లాడదాం అందరితో కూడా. అందరు కూడా కలిసికట్టుగా చక్కగా బతకడానికి ప్రయత్నం చేయండి. మరి ఇలాంటివి లేదు, అసలు చిడిపి చిల్లంగి అన్నటువంటిది లేదు. ఇది మనం గట్టిగా నమ్మాలి ఎవరైనా సరే. లేదు, ఒక మనిషికి పవర్ ఉంది అంటే ఒక తల్లి కడుపునటువంటి, ఒక తల్లికి పుట్టినటువంటి బిడ్డలుగా మనము, ఒక మనిషికి పవర్ అనేటువంటిది చదువు ద్వారా, జ్ఞానం ద్వారా పవర్ వస్తుంది తప్ప వాడు మంత్రాల ద్వారా, తంత్రాల ద్వారా ఎటువంటి శక్తి లేదు. దయచేసి అందరు కూడా ఇది మనం నమ్మాల్సినటువంటిదే.
ସାର୍, ଏବେ ସେ ସାର୍ ଲୋକ କହିଗଲେ ଏବେ ପିଲା।